ప్రస్తుతం దేశీయ విమానయాన రంగంలో పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉన్నాయి. కరోనా ఎఫెక్ట్ నుంచి ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నట్టు కనిపిస్తున్నా కూడా చాలా కంపెనీలు నష్టాల్లోనే కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో నగదు కొరతతో ఇబ్బందులు పడుతున్న దేశీయ దిగ్గజ ఎయిర్లైన్ spice jet తాజాగా షాకింగ్ నిర్ణయం తీసుకుంది. తమ సంస్థలో పనిచేస్తున్న సిబ్బందిలో పద్నాలుగు వందల మందిని తొలగిస్తున్నట్టు బాంబు పేల్చింది. ఈ సంస్థలోని మొత్తం ఉద్యోగుల్లో పదిహేను శాతంగా ఉంటుందని తెలిపింది. ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నట్టు కనిపిస్తున్న దేశీయ విమానయాన రంగంలో spice jet లే ఆఫ్స్ ప్రకటనతో ఈ రంగంలో పరిస్థితులను తెలియజేస్తుందని ఎయిర్లైన్స్ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం స్పైస్ జెట్ ఎయిర్లైన్స్లో తొమ్మిది వేల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. ముప్పై విమానాలు సేవలు అందిస్తున్నాయి. అందులో విదేశీ విమానయాన సంస్థల నుంచి ఎనిమిది విమానాలు పైలట్లు, సిబ్బందితో పాటు అద్దెకు తీసుకొని నడిపిస్తోంది. ప్రస్తుతం ఈ సంస్థ నగదు కొరతతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో వ్యయ నియంత్రణ చర్యలు చేపట్టినట్టు spice jet వెల్లడించింది. ఖర్చులు తగ్గించుకునేందుకు ఉద్యోగాల కోతలు చేపట్టాల్సి వచ్చినట్టు తెలిపింది. ఉద్యోగుల జీతాలే అరవై కోట్లు దాటుతున్న క్రమంలో తప్పనిసరిగా సిబ్బంది తగ్గింపు చేపట్టాల్సిన అవసరం ఏర్పడినట్టు పేర్కొంది. లే ఆఫ్స్లో ప్రభావితమవుతున్న సిబ్బందికి ఇప్పటికే కాల్స్ వెళ్తున్నట్టు spice jet అధికార ప్రతినిధి ఒకరు తెలిపారు.